భరతమాత ఒడిలో భరించలేని వేదనలు, చూడలేక కన్నీరే కార్చని ఈ ధరణి, జంతువులలో కనిపించని ఈ నైజం, మనుష్యులలో ఎందుకు ఈ తత్వం? చీడ పురుగుల్ని చెరిచే నాదుడు లేడా? నడి రోడ్డుపై నిలదీసే నాయకుడు రాడా? ఆడపిల్లలే కనిపిస్తే అత్యాచారమా? వావి వరుసలు ఉండవా ఈ మృగాలకు? కామదాహముతో నిండిపోయిన రక్కసి మూకలు, ఆడతనంలో అమ్మని చూడలేని దుస్థితి. భారతీయులంతా నా సహోదరులు అన్న వాళ్ళే కదా, ప్రజల మధ్యలో ఉరి తీయాలి వారిని. చరిత్రలో చెరిగిపోని చట్టమే రావాలి. అల్లాడిపోయిన అరుపులతో ఆ తల్లి, మగువకే మరువలేని యాతన, తన తనువుకే మిగిలేని ఈ నరక యాతన. కంటే ఆడబిడ్డను కనాలన్న దేశమే మనది. ఆడబిడ్డకి శాపమా ఈ లోకము? పుట్టించడమే దేవుడు చేసిన నేరమా? చలించదా ఈ చట్టం? మారరా ఈ మనుషులు? భూమిని భూమాత అని, చదువును సరస్వతి అని, నీరును గంగమ్మ అని, గోవులను గోమాత అని, ఇలా ప్రతి దాంట్లో అమ్మను చూసే మన దేశంలో నిజమైన స్త్రీ తత్వాన్ని గుర్తించలేని పరిస్థితి. చచ్చిపోవాలి ఈ దురాగతాలు, చెరిగిపోవాలి ఈ చరిత్రలు. పసివారని చూడకుండా, కన్యలని చూడకుండా, అమ్మలని చూడకుండా, చివరికి ముసలివారిని సైతం వదలని దరిద్రులారా, కామం, జారత్వం అన్నవి ఎగసిపడి కాటు వేశారా? ఆడతనాన్ని చూడకుండా చెరిచేశారా? అత్యాచారమే వాడుకయిందా? నిమిత్త మాత్రపు సుఖమే వ్యసనమయ్యిందా? మనుషులుగా మన చట్టాలు మిమ్మల్ని శిక్షించకపోయినా నిన్ను పుట్టించిన వాడు దేవుడు అనేవాడు ఒకడున్నాడు, జాగ్రత్త.